రైట్. ఏపీలో సాధ్యమైన రిపేర్ medigadda లో ఎందుకు వీలు కాదు? ఎస్ఎల్బీసీ వల్ల టన్నెలు పని మొదలు పెట్టిన రెండు రోజులలోనే కుప్పగూలింది. ఎనిమిది మంది వేరే రాష్ట్రాల కార్మికులు జీవిడిసిండ్రు, ఇంజనీర్లు జీవిడిసిండ్రు, ఇంకా ఆరు మృతదేహాలు బయటకు తీయలే. ఎస్ఎల్బీసీ టన్నెల మీద ఎవరికి లే ఎవరికి లేఖ రాసిండ్రు? ఎస్ఎల్బీసీ టన్నెల్ మీద ఎవరు స్పందించిండ్రు? ఎస్ఎల్బీసీ టన్నెల్ మీద ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రి, ఆయన ఏమన్నా ఉంటే నీటి ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలు చూసుకోవాలి. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయి ఆ ఇంధనాలు పట్టుకొస్తాడట, మిషన్లు పట్టుకొస్తాడట, మిషన్లు కొనుగొస్తాడట, ఈ కోల్ బెల్ట్ కొనుకొస్తాడట. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఏం సంబంధమో నాకు అర్థం కాదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కదా దీని మీద స్పందించాలి. ఏమన్నా కొనుకొచ్చేది ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి కదా మాట్లాడాలి. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఏం సంబంధం? ఎస్ఎల్బీసీ టన్నెల్ గుంగిపోతే, కూలిపోతే, అందులో ఎనిమిది మంది జీవిడిస్తే ఇద్దరు రెండు మృతదేహాలు బయటకు తీసినామన్నారు. ఇంకా ఆరు మృతదేహాలు బయటకు తీయలే, వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పలే. ఇంకెక్కడి కుటుంబ సేహ కుటుంబ మృతదేహాలు చెప్పుండ్రి. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత బొంద పెడితే ఒక రెండు మూడు నెలలనే మట్టిలో కలిసిపోతుంది. ఇలా కూలిపోయింది, కూలిందంతా మట్టి శిథిలాలు ఉండొచ్చునా వాళ్ళ మృతదేహాలు? ఇంకా ఒకవేళ వాళ్ళు నెల రోజులు బతుకున్నా నెల రోజుల లోపు మీరు బయటకు తీయకపోతే మూడు నెలల పాటు వాళ్ళు బతికే ఉంటారా? ఆహారం లేక, నీళ్లు లేక, మందులు లేక మందులు లేక ఆక్సిజన్ లేక వాళ్ళు బతుకుంటారా? ఒకవేళ ఆ ప్రమాదంలో చనిపోకపోయినప్పటికి కూడా వాళ్ళకి ఇవేవి వసతులు సదుపాయాలు అందలేదు కాబట్టి ఇప్పటికి ఎన్నడో జీవిడవచ్చు వాళ్ళు ఒకవేళ బతుకున్నా కూడా. ఇంకెక్కడ బతుకుండు చెప్పుర్రి. కనీసం ఆ మృతదేహాలను బయటకు తీయలే. ఎస్ఎల్బీసీ టన్నెల్ మీద ఎవరికి ఏ bjp నాయకులు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిండ్రు? ఏ ndsa వచ్చి ఇక్కడ రిపోర్ట్ ఇచ్చింది, ప్రాథమిక అంచనా వేసింది? మనదైతే మంగళవారం, మనదైతే సోమవారం. ఈ కథన మనదైతే మంగళవారం బదనాం చేసుకోవాలి, చేత వేయాలి, లేకపోతే లేదు. సోమవారం వాడచ్చు, మంగళవారం వాడచ్చు, మంగళవారం వాడచ్చు, సోమవారం వాడచ్చు. మంచి పనికైతే మనది సోమవారం, వేరేటోళ్ళది మంగళవారం. చెడ్డ పనికైతే మనది సోమవారం, వేరేటోళ్ళది మంగళవారం. ఈ కథ మనది సోమవారం, మందిది మంగళవారం అన్నట్టే పోతా ఉన్నది. రాష్ట్ర సర్కార్ అయితే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఏపీలో సాధ్యమైన రిపోర్ రిపేర్ ఇక్కడ ఆల్రెడీ ndsa రిపోర్ట్ చెప్పింది, ఇది ఇట్లా అయింది, ఇట్లా అయింది. ఇంకా నిపుణుల కమిటీలు రావాల్సింది ఉండే. దేశ విదేశాల నుంచి నిపుణుల కమిటీలను రప్పించి ఇక్కడ ఎందుకు ఆ ప్రాబ్లం ఏర్పడ్డది అనే సమస్యను బయటికి తీయాలి. ఇప్పుడు వీళ్ళు అప్పటి నుంచి ఇప్పటిదాకా Kaleshwaram project Kaleshwaram project అని చెప్పేసి ఎమ్మడబడతా ఉన్నారు. కాబట్టి ఆ medigadda పిల్లర్ కుంగడం వెనుక కూడా bjp congress నాయకుల హస్తం ఉన్నది. ఇది కావాల్సుకొని చేసిందే, ఇది కావాల్సుకొని ఏదో చేసిండ్రు, బాంబు వేల శబ్దం ఎందుకు వచ్చింది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మరి బాంబు వేల శబ్దం ఎందుకు వచ్చింది, అది ఎట్లా కుంగింది, ఎట్లా కూలింది అనే అంశాలు తెర మీదకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. నిపుణుల కమిటీలను ఇక్కడికి పిలవాల్సిన అవసరం ఉన్నది. ఒక నది ఒక ఒక నది రెండు రాష్ట్రాలు, గోదావరి రెండు ప్రాజెక్టులు, ఒక కేంద్రం రెండు నాలుకలు, అనేక అనేక కుట్రలు, ఒక రాష్ట్రంపై వల్లమాలిన ప్రేమ, ఇంకో రాష్ట్రం మీద అంతులేని ద్వేషం.
ఇది తెలంగాణకు congress bjp ద్రోహం, ఇదే అందుకు నిదర్శనం. ఎట్లా ద్రోహం చేస్తున్నాయి అనేది నేను చెప్తా. ఒక రాష్ట్రంపై వల్లమాలిన ప్రేమ చూపెడతా ఉన్నది ఏపీ మీద కేంద్రం. వరాల జల్లులు కురిపిస్తా ఉన్నది, వరాల జల్లులు వరాల జల్లులు కోట్ల కోట్లు గుమ్మరించుకుంటా పోతా ఉన్నది ఆంధ్ర మీద కేంద్ర ప్రభుత్వం. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏమన్యాయం చేసింది మోడీకి? తెలంగాణ రాష్ట్రం నుంచి bjp ఎంపీలు ఎనిమిది మంది గెలిచిరు కదా, అవి కూడా అందులో కలుపుకున్నావు కదా. మరి ఇక్కడ bjp నాయకులు ఎంత మేధావులు ఇక్కడ అర్థమవుతా ఉన్నది. అప్పటి నుంచొల్లా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ నాడే నుంచి తెలంగాణ మీద సవితి తల్లి పాయిరం చూపెడతా ఉన్నది. సవితి తల్లి అన్న ఒక బుక్కెడ బువ్వెత్తది అప్పుడో ఇప్పుడో, ఇలా సవితి తల్లి ప్రేమ కూడా చూపెడతలేదు కేంద్ర సర్కార్ రాష్ట్ర సర్కార్ మీద. రాష్ట్ర సర్కార్ మీద ముచ్చట కాదు, తెలంగాణ ప్రజల మీద అనేది ఇక్కడ క్లియర్ కట్గా. ఎంతగా అంటే ఈ రాష్ట్రంలో ఏడు మండలాలను తీసుకెళ్లి ఆ రాష్ట్రంలో కలిపేంత, ఎంతగా అంటే విభజన చట్టంలో ఏపీ తెలంగాణలో రెండు ప్రాజెక్టులకు జాతీయ హోదా ఇవ్వాలని పార్లమెంట్ తీర్మానిస్తే ఏపీలో పోలవరానికి ఇచ్చి తెలంగాణకు మొండి చేయి చూపేంత, ఎంతగా అంటే ఇక్కడ కట్టుకున్న ప్రాజెక్టును పడావు పెట్టి నీళ్లను పక్క రాష్ట్రానికి తరలించేంత, ఇంకెంతగా అంటే polavaram ప్రాజెక్టుకు ప్రమాదం జరిగిన విచారణే జరపకుండా వెయ్యి కోట్లతో రిపేర్లు చేసి Kaleshwaram పై మాత్రం ఆగమేఘాల మీద కేంద్ర సంస్థలను పంపి రాద్ధాంతం చేసేంత. పేల పోలవరంలో ఇదే పోలవరంలో ఇట్లాంటి ఇన్సిడెంటే జరిగింది. దాని మీద ఎట్లాంటి విచారణ ఇయ్యలే, ఎట్లాంటి విచారణ కమిటీ కమిటీ వెయ్యలే, కమిషన్ వెయ్యలే, ఏ బృందం రాలే. ఆగ మేఘాల మీద వెయ్యి కోట్లు మంజూరు చేపించి రిపేర్ చేపించిండ్రు. ఇలా వెయ్యి కోట్లు కాదల్లా నూట యాభై నుంచి రెండు వందల కోట్లు ఖాళీ medigadda పిల్లరు. ఇలా దాన్ని పోలవరంని రిపేర్ చేసిండ్రు. medigadda పిల్లల్ని ఎందుకు రిపేర్ రిపేర్ చేయట్లేదు అంటే ఇక్కడ medigadda పిల్లర్ మంచిగా ఉందనుకో, ప్రాణహిత ఇల్లు ఒడిసి పడుతుంది, ప్రాణహిత ఇల్లు నీళ్లు లాగి పడుతుంది. ఎప్పటికీ ఎప్పటికీ జీవాద జీవనది కదా గోదావరి, ప్రాణహితలు ఎప్పుడు నీళ్లు ప్రవహిస్తానే ఉంటాయి కదా. ఈ నీళ్లు ఒడిసి పడితే పోలవరానికి ఎక్కువ నీళ్లు పోవు. అందుకని ఇప్పుడు మేడిగడ్డను ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులోనే భాగంగానే revanth reddy kcr బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైట్. ఇక ఎంతవరకు అంటే Kaleshwaram పై మాత్రం ఆగమేఘాల మీద కేంద్ర సంస్థలను పంపించి రాద్ధాంతం చేసేంత, రిపేర్లు చేయకుండా ఆదేశాలు ఇచ్చేంత, తల్లిని చంపి బిడ్డను బతికించినట్టు కడుపు నిండా విషంతో ఎగువ రాష్ట్రాన్ని ఎండబెట్టి దిగువ రాష్ట్రానికి నీళ్లు వారించేంత, తల్లి గోదావరిని తరలించకపోయి సంబంధమే లేని కావేరికి కావేళ్ళు మోసేంత, కావళ్ళు మోసేంత, అందుకోసం వేల కోట్ల నిధులు దారబోసేంత, దీంతోని తమిళనాడుకు కూడా నీళ్ళిచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. kcr అని ఆ ఒక్కడు అధికారంలో లేడని, ఇక్కడ అడిగే దిక్కు లేదని, నోరు లేని తెలంగాణను తడిగుడ్డతో గొంతు కోసే నయవంచక నాటకం ఇది. గోదావరిని రాష్ట్రాలు దాటించి తెలంగాణ రైతులను మళ్లీ వలసలను ఉరితాల బలవన్మరణాల పాలు చేసే పైశాచిక తత్వం ఇది అని చెప్పేసి, పైశాచిక పర్వం ఇది అని చెప్పేసి ఇక్కడ కనబడతా ఉన్నది. ఆవు పోలవరాన్ని రిపేర్ చేయొచ్చింది కానీ మేడిగడ్డను రిపేర్ చేయగాలి. పోలవరానికి వెయ్యి కోట్లు మంజూరు చేయొచ్చింది కానీ medigadda ప్రాజెక్టుకు కొన్ని కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయరాలే. ఇంకా ఇక్కడ ఉన్నోళ్ళే గుడ్డి గుర్రాల పనులు దోమబట్టే ఇక కేంద్రం చొరవ తీసుకొని కేంద్రం అది చేసి ఎందుకు ముందడికి పోతా చెప్పుండ్రి. పట్టించుకోని సార్లు అని చెప్పేసి మొత్తుకున్న నాడే పట్టించుకోలే. ఇలా ఇక్కడ ఉన్నోళ్ళే గుడ్డి గుర్రాల పనులు తోముతా ఉన్నారు, ఎందుకు పట్టించుకుంటుంది కేంద్రం అని చెప్పేసి యావత్తు తెలంగాణ సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. రెండు వేల పంతొమ్మిదిలోనే polavaram డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ కట్టిన ఏడాదిలోనే పూర్తిగా కొట్టుకుపోయిన వైనం మొత్తంగా ప్రశ్నార్థకంలో పడిన ప్రాజెక్టు భద్రత పనులను పర్యవేక్షించిందంతా కేంద్ర జలసంఘమే. polavaram డిజైన్లను ఆమోదించి డీడీఆర్పీనే ఇప్పటి వరకు ndsa పోలేదు, ఎంక్వైరీ చేయలేదు. పోలవరంలో వెయ్యి కోట్లతో కొత్త డీవాల్ నిర్మాణం కానీ Kaleshwaram పై మాత్రం బురద జల్లే కుటిల యత్నం. ఒక్క బరాజ్లో రెండు పిల్లర్లు పగుళ్ళు వస్తే, ఒక్క బరాజ్లో రెండు పిల్లర్లు ఖాళీ రెండు పిల్లర్లు పగుళ్ళు వస్తే గగ్గోలు. congress గాయక వంతబాడుతూ కేంద్రం హడావిడి, ప్రామాణికతే లేని ndsa రిపోర్టు పేరిట రాద్ధాంతం, గోదావరి జలాలను చెరబట్టడానికి Kaleshwaram పై కుట్ర అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం కలిపి తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద నీళ్ళ ప్రయోజనాల మీద దెబ్బ కొడతా ఉన్నది, నీళ్లను మళ్లించకపోవడానికి క్లియర్ కట్గా చూస్తా ఉన్నది అనేది. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో కట్టిన ఏడాదిలోనే కొట్టుకపోతే వెయ్యి కోట్లు మంజూరు చేసి దాన్ని రిపేర్ చేసిండ్రు. ఎటువంటి ndsa బృందం రాలే, రిపోర్టు రాలే. ఇక్కడ ఒక తాడు బొంగరం లేని నివేదిక ఇచ్చేసి మోకాలకు బోడిగుండకు లింకు పెట్టినట్టు ప్రాథమిక నివేదికకు అసలు తుది నివేదికకు ఒక పొంతననే లేకుండా ఇచ్చిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావు క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు ndsa రిపోర్ట్. ప్రాథమిక రిపోర్ట్ ఏమిచ్చింది, ఇప్పుడు రిపోర్ట్ ఏమిచ్చింది, అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలంగాణ ప్రయోజనాల మీద, తెలంగాణ నీళ్ళ మీద ఏపీ ఎట్లా దోపిడీ చేస్తా ఉన్నది, కేంద్రం ఎట్లా మనల్ని అన్యాయం చేస్తా ఉన్నదని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. ఇది కథ. దానికేమో వెయ్యి కోట్లు మంజూరు చేసి రిపేర్ చేసిండ్రు, అయిపోయింది, వాడకంలోకి తీసుకొచ్చిండ్రు. కట్టిన యాదాల్లోనే మొత్తానికి మొత్తం కొట్టుకపోయింది. కానీ ఇక్కడనేమో పగుళ్ళు వస్తే ఆ పగుళ్ళను రిపేర్ చేస్తలేరు, ఆ పగుళ్ళను రిపేర్ చేసిన పాపాన పోతలేరు. ఇంత సవితి తల్లి ప్రేమనా, ఇంత కర్కశత్వమా, ఇంత మూర్ఖత్వమా? మళ్ళీ తెలంగాణనే కదా ఎక్కువ పన్నులు కడతా ఉన్నది.